Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా పల్లి చికెన్ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. అలాగే ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి బిగ్ సైజు గ్లాస్ కొలత పెట్టేసుకొని ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా పల్లీలను తీసుకొని వాటిని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. మనకు కలర్ చేంజ్ అయితే తప్ప లోపల పచ్చిగా ఉంటుంది. అందుకోసం అనేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ నిదానంగా వీటిని వేయించుకుందాము ఈ పల్లీలను. ఇవి వేగుతూ ఉండగా ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా బెల్లాన్ని తీసుకున్నాను. ఇక్కడ టూ అండ్ హాఫ్ గ్లాసెస్కి ఈ క్వాంటిటీ ఆఫ్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. ఇలాగ తీసుకుని దీన్ని ఈ బెల్లాన్ని బాగా తురిమేసి ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ ఒక టూ గ్లాసెస్ వరకు కూడా మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నెను పెట్టేసి ఒకసారి మనం ఇలాగ కలిపేసుకుని బెల్లాన్ని కరిగించుకుందాము. ఈ బెల్లం కరుగుతూ ఉండగా ఇంకో సైడు చూస్తున్నారు కదా, మనకు పల్లీలు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని వీటిని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఈ పల్లీలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ను కానీ లేకపోతే ఒక బౌల్ కానీ తీసుకొని కొంచెం గట్టిగా చేత్తోటి ఇలాగ ప్రెస్ చేస్తూ మనం పప్పును రెడీ చేసుకుందాము, పల్లి పప్పుని. ఇలా చేయటం వల్ల మనకు చాలా త్వరగా పప్పు రెడీ అయిపోతుంది, పల్లి పప్పు రెడీ అయిపోతుంది. ఇది చేస్తూనే ఇంకో సైడు చూస్తున్నారు కదా, మనకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇక్కడ మనకు పల్లి పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు ఈ పొట్టునంతా కూడా రిమూవ్ చేసుకుందాము. ఇలాగ ఒక జాలి గరిటెని తీసుకుని దాంట్లోకి ఇలా కొంచెం కొంచెంగా ఈ పల్లి పప్పును వేసుకుని మనం ఇలాగా ఇలాగ కదుపుతూ ఉన్నామంటే చక్కగా మనకు పొట్టు అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత ఈ పల్లి పప్పుని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే మనకి ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది కదా, ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెలోకి వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం పల్లి పప్పును వేసుకోవటానికి ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఏదైనా ఒక ప్లేట్, వెడల్పాటి ప్లేట్ మీద కూడా అలాగ పల్లి పప్పును వేసుకోవచ్చు, పల్లి చిక్కిని.
మనం ఇలాగ ఆయిల్ వేసుకోవటం వల్ల, ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మనకు చాలా త్వరగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పాకం రెడీ అవుతూ ఉంది. మంచి స్మెల్ వస్తుంది పాకం రెడీ అయ్యేటప్పుడు. ఒకసారి మనం ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకొని చూసుకుందాము మనకు పాకం వచ్చిందా లేదా అనేసి. ఇలాగ మనం ప్లేట్కి వేసి ఇలాగ సౌండ్ అనేది రావాలండి. సౌండ్ వచ్చినప్పుడు మనకు చక్కగా పాకం రెడీ అయినట్లు. మనకు పాకం అనేది గట్టిగా రావాలి, అప్పుడే మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కొడితే సౌండ్ రావాలండి. అట్లా మనకు మంచిగా సౌండ్ వచ్చినప్పుడు పాకం రెడీ అయినట్టు. ఇక ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన పాకంలోకి మనం పల్లిపప్పును రెడీ చేసుకున్నాం కదా, ఇక అది వేసుకుని ఇలాగ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని గరిటెతోటి ఇలాగ బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుని మనం ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఇక దానిపైకి వేసుకుందామండి. ఇక ఇలాగా గరిటెతోటి తీస్తూ కొంచెం మనం పల్చగా, కొంచెం వెడల్పుగా పల్చగా చేసుకుందాము. చల్లారిపోతే మనకు గట్టి పడిపోతుంది, అందుకే మనకు ఈ ప్రాసెస్ మొత్తం కూడా కొంచెం స్పీడ్గా చేసుకోవాలి. పల్లి చిక్కీని దాంట్లో నుంచి గిన్నెలో నుంచి రిమూవ్ చేసినప్పుడు ఇలాగ మనం మొత్తం కూడా కొంచెం పల్చగా వెడల్పుగా చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా రెడీ చేసుకుని ఒక టూ అవర్స్ వరకు కూడా మనం అలాగ వదిలేసేయాలండి. కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలాగ మనం వదిలేసామంటే ఒక టూ అవర్స్ వరకు కూడా చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఒక టూ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనం అడుగు భాగంలో ఆయిల్ అప్లై చేసాం కాబట్టి మనకు ఈజీగా చక్కగా వస్తూ ఉంది తీస్తుంటే. చూస్తున్నారు కదా, మనకు ఒక సగం ఒక హాఫ్ భాగం వరకు కూడా వచ్చేసింది. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా పల్లి చికెన్ రెడీ చేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.